ఈరోజే ఈరోజే తెలంగాణలో ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం. అవును, కొత్త ఎమ్మెల్సీలో ఏడుగురు ప్రమాణ స్వీకారం ఈరోజే చేయబోతూ ఉన్నారు. ఇటీవల ఎన్నికైన ఎనిమిది మంది కొత్త ఎమ్మెల్సీల్లో ఏడుగురు ఈరోజు పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. శాసన మండలిలో చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఉదయం మనకి స్టార్ట్ చేశారు ఈ కార్యక్రమాన్ని. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ నియోజకవర్గాల ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీలుగా గెలుపొందిన భాజపా నేతలు కొమరయ్య, అంజిరెడ్డి, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి విజయం సాధించిన పిఆర్టీయు టీఎస్ నాయకుడు శ్రీపాల్ రెడ్లు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అలాగే ఇటీవల శాసన మండలికి ఎన్నికైన ఐదుగురు సభ్యుల్లో కాంగ్రెస్ నాయకులు విజయశాంతి, శంకర్ నాయక్, అద్దంకి దయాకర్, సిపిఐ నేత సత్యం బాధ్యతలు కూడా చేపట్టనున్నారు. బారాసా నుంచి ఎన్నికైన దాసోజు శ్రవణ్ కుమార్ మాత్రం స్వల్ప అస్వస్థ కారణంగా రెండు మూడు రోజుల అనంతరం ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయనున్నారనమాట. సో ఈ విధంగా ఈ కార్యక్రమం అయితే మనకి తెలంగాణలో ఈ రోజు అయితే జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.